రేణిగుంట మండలం కరకంబాడి ఇందిరానగర్ రాస్ మహిళా జ్యోతి మ్యూచువల్ బెనిఫిట్ ట్రస్ట్ కార్యాలయంలో రాస్ జనశిక్షణ సంస్థాన్ ఆధ్వర్యంలో ఉచిత టైలరింగ్ శిక్షణ రెండు బ్యాచ్లను ప్రారంభించారు. బుధవారం రాష్ట్రీయ సేవా సమితి రాస్ పొదుపు సంఘాల సంచాలకులు వి నాగరాజు, కెనరా బ్యాంక్ కరకంబాడి శాఖ మేనేజర్ సిద్ధు, జనశిక్షణ సంస్థాన్ డైరెక్టర్ మోహన్ ప్రారంభించి గతంలో టైలరింగ్, ఆర్యా వర్క్ నేర్చుకున్న వారికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారి ద్వారా అందించిన సర్టిఫికెట్లను ఇప్పుడు నేర్చుకునే వారికి మెటీరియల్ను ఇచ్చారు. ఈ సందర్భంగా నాగరాజు మాట్లాడుతూ పొదుపు సంఘాల మహిళల ఆర్థికాభివృద్ధికి, ఆదాయాన్ని పెంపొందించడానికి స్వయం ఉపాధిపై అనేక రకాల శిక్షణలను ఉచితంగా అందించడం జరుగుతోందని, మహిళల ఆర్థిక ఎదుగుదలకు చేతి వృత్తులే భరోసా అని, మహిళలు చైతన్యవంతులై పూర్తి అవగాహన కలిగి ఉంటే ఆ కుటుంబాలన్నీ అభివృద్ధి పథంలో నడుస్తాయని తెలిపారు. అదేవిధంగా కెనరా బ్యాంక్ మేనేజర్ సిద్ధు మాట్లాడుతూ రాస్ ద్వారా శిక్షణ పొందిన వారికి వ్యాపారపరంగా అభివృద్ధి చేసుకునేందుకు తమ వంతు బ్యాంకు ద్వారా కూడా రుణాలు అందిస్తామని, ఈ వృత్తి శిక్షణా కార్యక్రమాలు మహిళల కుటుంబాల ఆర్థిక అభివృద్ధిలో కీలక పాత్ర వహిస్తాయని తెలిపారు. తదుపరి జనశిక్షణ సంస్థాన్ డైరెక్టర్ మోహన్ మాట్లాడుతూ రాస్ జనశిక్షణ సంస్థాన్ ద్వారా అందించే అన్ని రకాల ఉచిత శిక్షణా కార్యక్రమాల వివరాలను తెలుపుతూ వీటన్నింటినీ తప్పక సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనశిక్షణ సంస్థాన్ కోఆర్డినేటర్ సుధాకర్ రెడ్డి, ట్రస్టీలు Ramesh Reddy, Subbaratnamma, Nityasudha, trust project officer Venkatesh, field officer Giriprasad, Anbalagan, Indumathi, Nagamani, Swathi, Shankaraiah, cluster లీడర్లు మరియు నూట ఇరవై మంది మహిళలు పాల్గొన్నారు.
మన సంఘాల్లో సభ్యులకంతా కూడా క్రమశిక్షణ అనేటటువంటి చాలా చక్కగా పాటిస్తారు కాబట్టి ఎక్కడా వేస్ట్ చేసుకోకుండా, మేడం టైం వేస్ట్ చేయకుండా ఆమెకు సహకరించి ఎంత ఎక్కువ వీలైతే అంత వారి ద్వారా విద్యని మనం నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత ఏదో వాళ్ళు ఊరికే నేర్పిస్తా ఉన్నారు కాబట్టి నేర్చుకున్నాం అసలు గమని ఇంట్లో ఉండకుండా ఈ రంగాల్లో మీరు పని చేయాలి, పది మందికి ఉపాధి అవకాశాలు కల్పించాలి, ఆదాయం అనేటటువంటిది పెంచుకోగలగాలి. సో ఆ ఆదాయం పెరిగిందంటే కుటుంబంలో మనము లివింగ్ కండిషన్స్ అయితేనేమి, పిల్లల్ని మంచి చదువులు చదివించడం అయితేనేమి, కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయాలకైతేనేమి మనం ఖర్చు పెట్టుకునేదానికి అవకాశం ఉంటుంది.